Hi friends, good morning. ఎలా ఉన్నారు? లేచారా? నేను నిన్న చెప్పాను కదా ఫ్రెండ్స్, మీతో పంచుకున్నాను కదా అమ్మ గురించి, అమ్మ జీవిత స్టోరీ, అమ్మ లైఫ్ స్టోరీ నేను మీకు పెడతాను అని చెప్పి. కొంచెం నాకు అంటే హెడ్ఏక్గా ఉంది. రాత్రి ఇంట్లో కూడా కొంచెం టెన్షన్, కొంచెం నాకు ఇంట్లో కొంచెం ప్రాబ్లం వచ్చిందనమాట. అమ్మ గురించి చెప్పాలంటే తీరిగ్గా నిమ్మలంగా కూర్చొని మీతో నేను పంచుకోవాలి, నేను మీకు చెప్పుకోవాలి. అమ్మది ఒక్క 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 బిట్ కాదు, ఒక్క స్టోరీ కాదు. అమ్మ చెప్పాలంటే చాలా స్టోరీ ఫ్రెండ్స్. ఎలా పెళ్లి చేసుకుంది నాన్నని, నాన్న దగ్గరకు చాలా కష్టాలు పడింది, ఎలా 8 మంది పిల్లల్ని కంది, ఆ 8 మంది పిల్లలకి ఎలా భోజనం పెట్టింది, ఏం పని చేసి పెట్టింది, ఎంత కష్టం చేసింది, ఎలా పెళ్ళిళ్ళు చేసింది, 7 ఆడపిల్లలకి ఎలా అల్లుడిని ఎలా చూసుకుంది, అల్లుళ్ళకి ముద్ద ఫుడ్ ఎట్లా పెట్టింది, వాళ్ళని ఎలా పోషించింది, మనవరాల్ని ఎలా చూసింది, డెలివరీలు ఎలా చేసింది, చాలా ఉంది ఫ్రెండ్స్ మా అమ్మది స్టోరీ. ఒక్కొక్క రోజు ఒక్కొక్క బిట్టుగా నేను తీస్తాను. సారీ ఫ్రెండ్స్, నేను సహకరించలేకపోతున్నాను వీడియోలో మీతో మాట్లాడదామంటే ఏమనుకోవద్దు. నేను రేపు అప్లోడ్ చేస్తాను అమ్మ గురించి చెప్పి, సరేనా ఫ్రెండ్స్? బాయ్ ఫ్రెండ్స్. రేపు నా వీడియో కోసం వెయిట్ చేయండి. జ్వరంగా కూడా ఉంది, ఎందుకంటే మరీ చల్లగా అంటే మొన్న వారము రాజమండ్రి వెళ్ళాను కదా, అప్పుడు అట్లనే వాటర్ చేంజ్ అయ్యి ఇక్కడ హైదరాబాద్కి రాజమండ్రి వాటర్కి చేంజ్ అయ్యి ఇట్లా జ్వరం లాగా వచ్చేసింది కదా. ఇప్పుడు మాట్లాడే ఓపిక కూడా లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే జలుబు వచ్చి తక్కువైంది కదా. మొన్న రాజమండ్రి వెళ్ళి వారం అయింది రాజమండ్రి వెళ్ళి వచ్చి, అయినా ఏదోలాగా గొంతు పట్టేసేసి అలా అంటే వేడి చేసాయేమో. అమ్మ గురించి మాట్లాడాలంటే ప్రశాంతంగా మంచిగా ఉండి మాట్లాడాలి. అమ్మ గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. నా వీడియో మీరు చూస్తే తల్లిదండ్రుల్ని ఎలా చూసుకోవాలి, వాళ్ళని ఎలా పోషించాలి, వాళ్ళు మన గురించి ఏం చేశారు, ఏం చేసినందుకు మనల్ని కన్నందుకు వాళ్ళకి మనం ఏం చేయాలి, వాళ్ళ ఊపిరిన్నంతకాలం మనం ఎలా చూసుకోవాలి అన్న ప్రతి ఒక్కటి రోజుకు ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. నా వీడియో కోసం వెయిట్ చేస్తుండండి. ఈరోజైతే నేను అమ్మ గురించి చెప్పుకోలేదు అంటే ఇది లేదు, ఓపిక లేదనమాట. తలనొప్పి అయితే చాలా అంటే చాలా వస్తుంది. ఇప్పుడే పొద్దున్నే లేచి నేను మీతో పంచుకుంటున్నాను. రేపు అమ్మ గురించి చాలా మంచి మంచి మాటలు ఈరోజు ఈవినింగ్ మాట్లాడి రేపు పొద్దున్నే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. అమ్మ పిల్లల్ని ఎలా పెంచింది, ఎలా పెళ్లి చేసుకుంది, ఏడుగురిని ఎలా కంది, ఒక కొడుకు మొత్తం 8 మంది పిల్లల్ని ఎలా కంది, ఎలా పోషించింది, ఎలా పెళ్ళిళ్ళు చేసింది, ఎలా డెలివరీలు చేయించింది, ఎలా అల్లుళ్ళు ఇంటికొస్తే చూసింది, ఆమె ఏ కష్టాలు పడ్డది, ఏ పని చేసింది, ఆమె ముద్ద తిందా తినలేదా, ప్రతి ఒక్కటి నేను నా ఫ్రెండ్స్గా బయట పబ్లిక్కి మీకు పబ్లిక్కి పంచుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్. సరేనా? రేపు నా వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. బాయ్.